Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లెళ్ళు ఇంకా అను వాళ్ళ చెల్లెళ్ళు ఆర్య తమ్ముళ్ళు ఇంట్లో ఉండగా అభయ్ అలాగే రాకేష్ ఇద్దరు వస్తారు. రాగానే ఇంకా యాక్సిడెంట్ అయిన ఆర్య తమ్ముడు కోపంగా మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక మాదే తప్పు, అందుకే మేము క్షమించమని అడగటానికి వచ్చాం అని అంటే ఇక అప్పుడే it's okay అని అంటూ సీరియస్గా చెప్తాడు. అలా చెప్పేసరికి సరే అని అభయ్ అలాగే రాకేష్ ఇద్దరు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉన్నప్పుడే అను కళ్ళల్లో నలక పడుతుంది. అబ్బా అని చెప్పి అంటుంది అను. ఇక అప్పుడే ఆర్య ఏంటి ఏమైంది అని అడుగుతాడు. కంట్లో ఏదో నలక పడినట్టుంది అని అనేసరికి ఇక అప్పుడు ఆర్య ఏది చూడనివ్వండి అని అంటూ ఇలా కళ్ళని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బయటికి వస్తున్న అబ్బాయి ఒక్కసారిగా అమ్మ నాన్న అని చెప్పి ఇలా నించొని అక్కడే తనకి అనిపించి అలాగే నిలబడి అలా పిలిచి అక్కడే ఆగిపోతాడు. ఇక అప్పుడే ఆర్య అను ఇద్దరు ఒక్కసారిగా అలా పిలిచేసరికి వాళ్ళనే పిలిచినట్టుగా అనిపించి అలా నిలబడి షాకింగ్గా ఇద్దరు అటువైపు చూస్తూ ఉంటారు. ఇక అభయ్ కూడా అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అభయ్ ఆర్య అనుని చూస్తాడా లేదా అలా అనిపించి వెళ్ళిపోతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.